అడగంబోని కనన్య మార్గరతులన్ ప్రాణావనోత్సాహినై అడగంబోయిన బోధు నీదు పద పద్మారాధక శ్రేణియున్నెడకున్ నిన్ను భజింపగా గనియు నాకేలా పరాపేక్ష కోరెడిదింకేమి భగవత్ ప్రసాదమేతగున్ శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నా జీవనయాత్ర సాగుటకై సౌలుగా శైవులుగాక ఇతర మార్గానుసారులను యాచించను. ఒకవేళ యాచించినా నీ చరణదాసులైన భక్తులనే యాచిస్తాను. అయినా నిన్ను సేవించి పద్ధతులు తెలుసుకున్న నాకు ఇతరులు యాచించ అవసరమే ఉన్నది. నీ అనుగ్రహం కలిగితే ఈ అల్పములైన ప్రాపంచిక సుఖాలు ఎలా కోరతాను? అసలు కోరిటకు నీలో వీనిలో సారమేమున్నది? గ్రహ దోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్బేకును నుత్తమోత్తముల బాధం పెట్టగా నోపునే దానుంగప్పగజాలునే సులభ సంతానము నీ సేవ చేసి హతక్లేసురుగారుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, విషమస్థానంలో నుండి గ్రహములు కలిగించు బాధలు గాని అపశకునములు గాని రోజు నీ నామస్మరణం చేయి పుణ్యపురుషులను కనిపెట్టగలవా? ఏమిటో ఈ ప్రజలు అజ్ఞానంలో పడి నిన్ను సేవించక దుఃఖాలు అనుభవిస్తున్నారు గాని మిడతల దండు అగ్నిని ఆవరింపలేదని గ్రహింపలేకున్నారేమి? ఇదెంత చిత్రమైన విషయము. కొడుకుల్ పుట్టరటంచునేట్టుర వివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరె కౌరవేంద్రుడ కనేకుల్ వారి చేనే గతుల్ పడసెన్ పుత్రులు లేని ఆసుకునకున్ వాటిల్లనే దుర్గతుల్ చెడునే మోక్ష పదంబ పుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, లోకంలోని జనులెంత అవివేకులు, కొడుకులు పుట్టలేదని తమకు ఉత్తమగతులు లేవని అజ్ఞానంతో ఏడుస్తున్నారు. కౌరవ చక్రవర్తి ధృతరాష్ట్రునికి వంద మంది కొడుకులు పుట్టారు కదా, వారి వల్ల అతడు ఎంత ఉత్తమగతిని పొందాడు? బ్రహ్మచారిగా ఉండి అపుత్రకుడైన శుకమహర్షికి ఏ దుర్గతులు కలిగాయి? ఇదంతా భ్రాంతి తప్ప మరొకటి కాదు. అపుత్రకుడైన వారికి మోక్ష మార్గం మూసుకొని పోవునా? వట్టిది. జ్ఞానేన హి నృణాం మోక్ష. అమ్మాయ్యాటంచు నేనెవ్వరిని నేనన్ శివా నిన్ను నే సుమి నీ మది తల్లిదండ్రుల నటంచు చూడగా బోకు నాకిమ్మె తల్లిదండ్రియున్ గురుడు నీవే కాన సంసార పుంజిం మంజీ గడిగప్పగుండగనుమా శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, అమ్మా అని నాన్న అని నేను ఎవ్వరిని ఏ జన్మలో పిలిచినా ఆ పలుకులన్నీ నిన్నే అని గ్రహించు. ఏ ఆ జన్మలిచ్చిన తల్లిదండ్రులను కాదని గ్రహించు. ఇప్పుడు నేను నీ జన్మ ఎత్తినాను, నాకిప్పుడు కూడా నీవే తల్లి తండ్రి గురువు. కావున నన్ను ఈ జనన మరణ రూప సంసారం అనే చీకటిలో పడకుండా కాపాడు.
నీ పేరు భవదంగ్రి తీర్థము భవన్నిశ్యూత తాంబూలమున్ నీ పళ్ళెంబు ప్రసాదమున్ కొని గదా నీ బిడ్డనైనాడ నన్నీ పాటిం కరుణింపు మోపనికనే నెవ్వారికిన్ బిడ్డగాన్ చేపట్టందగు పట్టి మానదగదో శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నీ నామస్మరణము, నీ పాద తీర్థము, నీవు నమిలి విడిచిన తాంబూలము, నీకు నివేదన చేసిన ప్రసాదము వీనిని స్వీకరించి కదా నీ పుత్రుణ్ణైనాను. నీకిలా కొడుకైన తర్వాత మరెవ్వరికీ కొడుకుగా పుట్టలేదు. నన్ను నీ దగ్గరికి చేర్చుకో. చేరుకున్న తర్వాత మరలా విడిచిపెట్టవద్దు సుమా.